వామ్మో, నిజంగానే నాగమణి తీసిన కేటుగాళ్లు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం పరిసరాల్లో పామురాళ్ల పేరిట కేటుగాళ్లు అమాయక ప్రజలను మోసం చేశారు. కేసనపర్రులో ఇద్దరు వ్యక్తులు పాము తల నుంచి తీసిన రాళ్లు దగ్గరుంటే విషసర్పాలు దరిచేరవని, పాము తేళ్లు కుట్టిన ప్రదేశంలో ఈ రాళ్లు ఉంచితే ప్రమాదం ఉండదని ప్రచారం చేశారు. గ్రామాల్లో పాములను పట్టి రైతుల సమక్షంలో తలలో రాళ్లు తీసినట్లు నమ్మబలికి ఒక్క రాయిని 500 నుంచి 1000 రూపాయల వరకు అమ్మేశారు. వారు ఆడపాముల్లో 4 రాళ్లు, మగపాముల్లో 2 రాళ్లు ఉంటాయని నమ్మించారు. ఈ మోసంతో రైతులు పెద్ద ఎత్తున పాము రాళ్లను కొనుగోలు చేశారు. అయితే ఈ ప్రచారాన్ని స్నేక్ క్యాచర్లు పూర్తిగా కొట్టిపారేస్తున్నారు. రాళ్లను నకిలీగా తల నుంచి తీసినట్లు నటించి ప్రజలను మోసం చేస్తున్నట్లు వారు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ మోసాన్ని తీవ్రంగా ఖండిస్తూ పాముల పేరుతో మోసం చేసే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. రైతుల అమాయకత్వాన్ని క్యాష్ చేసుకోవడం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వామ్మో, నిజంగానే నాగమణి తీసిన కేటుగాళ్లు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం పరిసరాల్లో పామురాళ్ల పేరిట కేటుగాళ్లు అమాయక ప్రజలను మోసం చేశారు. కేసనపర్రులో ఇద్దరు వ్యక్తులు పాము తల నుంచి తీసిన రాళ్లు దగ్గరుంటే విషసర్పాలు దరిచేరవని, పాము తేళ్లు కుట్టిన ప్రదేశంలో ఈ రాళ్లు ఉంచితే ప్రమాదం ఉండదని ప్రచారం చేశారు. గ్రామాల్లో పాములను పట్టి రైతుల సమక్షంలో తలలో రాళ్లు తీసినట్లు నమ్మబలికి ఒక్క రాయిని 500 నుంచి 1000 రూపాయల వరకు అమ్మేశారు. వారు ఆడపాముల్లో 4 రాళ్లు, మగపాముల్లో 2 రాళ్లు ఉంటాయని నమ్మించారు. ఈ మోసంతో రైతులు పెద్ద ఎత్తున పాము రాళ్లను కొనుగోలు చేశారు. అయితే ఈ ప్రచారాన్ని స్నేక్ క్యాచర్లు పూర్తిగా కొట్టిపారేస్తున్నారు. రాళ్లను నకిలీగా తల నుంచి తీసినట్లు నటించి ప్రజలను మోసం చేస్తున్నట్లు వారు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ మోసాన్ని తీవ్రంగా ఖండిస్తూ పాముల పేరుతో మోసం చేసే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. రైతుల అమాయకత్వాన్ని క్యాష్ చేసుకోవడం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది.